డియర్ ఫ్రెండ్, డబ్బు సంపాదించాలి. డబ్బు ఎందుకు అనుకోవద్దు. డబ్బు లేకపోతే సమాజంలోనే కాదు, కుటుంబంలో కూడా విలువ ఉండదు. డబ్బు లేకపోతే తల్లి ప్రేమించదు, తండ్రి కూడా ఆప్యాయంగా వెన్ను నిమిరి మాట్లాడడు. సోదరులు కూడా మేము సంపాదిస్తున్నాం, వీడేమి సంపాదించట్లేదు అని చులకనగా చూస్తారు. సేవకుడు కూడా నీ మాట వినడు. పెళ్ళైతే భార్య కూడా మనసారా ఆలింగనం చేసుకోదు. చివరికి పిల్లలు కూడా నీ మాటకి విలువివ్వరు. అందుచేత డబ్బు చాలా ముఖ్యమైనది జీవితంలో. మనం ఏదో అనుకుంటాం కానీ యవ్వనంలోనే కష్టపడి సంపాదించాలి బాగా. అంటే అధర్మంగా మాత్రం కాదు, అవినీతితో కాదు, రిస్క్ చేయొద్దు, రిస్క్ చేయకూడదు. ధర్మంగానే కష్టపడి సంపాదించాలి. అంతేకాని యవ్వనాన్ని వృధా చేసి ఎంజాయ్ చేసేసి ఉన్న డబ్బులతోటి ఖాళీగా తిరిగేయకూడదు. కష్టపడి సంపాదించుకుని భవిష్యత్తు కోసం కొంత పోగును వేసుకోవాలి, పోగు చేసుకోవాలి ఖచ్చితంగా ప్రతి మనిషి కూడా. అంతేగాని డబ్బే ఉందిలే, డబ్బుదేముందిలే అనుకోకూడదు. కుటుంబ సభ్యులే కాదు, సమాజం కూడా విలువ ఇవ్వదు నీకు. మనం ఏదో అనుకుంటాం కానీ 90% పనులు డబ్బుతోనే అవుతాయి అనుకుంటారు చాలామంది. నిజానికి చాలా నిజం అది. 90% కాదు, 100కి 100% అన్ని పనులు డబ్బుతోనే అవుతాయి. అందులో ఏమాత్రం సందేహం లేదు. అందుచేత డబ్బుని చులకనగా చూడొద్దు, ఏం పర్వాలేదులే అనుకోవద్దు, అలా అని రిస్కులు చేసి సంపాదించవద్దు. కష్టపడి సంపాదించడానికే ప్రయత్నం చేయండి ఎప్పుడూ కూడా. సంపాదించడం ఎంత ముఖ్యమో దాచుకోవడం కూడా అంతే ముఖ్యం. సంపాదించడం ఎంత కష్టమో ఆ డబ్బుని సంరక్షించుకోవడం, పొదుపు చేసుకోవడం కూడా అంతే కష్టం. అందుచేత చాలా ప్లానింగ్గా ఉండాలి, చాలా కష్టపడి జాగ్రత్తగా ఉండాలి. Thank you.